అనుకున్నాను, ఎందుకు అనుకున్నాను మరి, కానీ చదివితే అర్థమైంది నాకేం తెలియదు ఆయన గురించి అని. ఏదో పరిచయం ఉంది అంతే, కానీ ఇంత గొప్ప విషయాలు నాకు ఆయన గురించి తెలుసు అని నేను అనుకోలేకపోయాను. కానీ చాలా గొప్ప విషయం ఇది చదివే అవకాశం నాకు రావడం. ఇంకా పూర్తిగా చదవలేదు, ఇంకా పూర్తిగా చదువుతాను కూడా, కానీ ఎందుకంటే చాలా ఎక్కువ ఉంది అందులో. అది కూడా చాలా చిన్న అక్షరాల్లో ఉంది, నాకు కొంచెం అంత కష్టం అవుతుంది ఇప్పటికీ. అయినా సరే నేను సగం చదివాను, చాలా అద్భుతంగా ఉంది, బ్రహ్మాండంగా రాయవలసిన విషయం రాశాడు. ఆయన హీరో అని తెలిసింది నాకు, హీజ్ హీరో. తర్వాత జర్నలిజంలో హీరో. అది చాలా కష్టం, ఇది సాహసం. ఈ సాహసం అంటే రచన ఆయన సాగించారు. ఆ రచన ఖచ్చితంగా ఉండాలి, ఉండాల్సిన అవసరం ఉన్న పుస్తకం ఇది, అందరూ చదువుకోవాల్సిన పుస్తకం. అయితే ఇందులో ఒక మాట నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈయన వీళ్ళ అబ్బాయి మాట్లాడినాడట, ఏమని అడిగాడట, ఈయన నీ జీవితమే బయోగ్రఫీ కదా, నువ్వు రాయి నాన్న అన్నాడట ఈయన గురించి. అంటే ఈయన అన్నారు, అంటే నాకు నా గురించి తెలుసు కదరా అందరికీ అని అన్నట్టు ఈయన. అంటే ఆయన అన్నాడు, ఏమన్నాడు సార్ మీ చెప్తే బాగుంటుందేమో, నాకు తెలియని నాన్న, నాకు తెలియని నాన్న కోసం నేను నువ్వు రాయాలని నేను అంటానండి. ఎంత గొప్ప మాట అండి అది, ఎంత గొప్ప మాట, చాలా గొప్ప మాట. కనుక ఆయన మీ అబ్బాయి అడిగిన ప్రశ్నతో ఈ పుస్తకం బయటకు వచ్చింది. కనుక ఈ పుస్తకం చాలా చాలా గొప్ప పుస్తకం అని నేను అనుకుంటాను. ఆ అబ్బాయి ఇంత బాగా చెప్పాడంటే నేను I have to appreciate him for doing this, he the person who did it అని అనిపించింది. సరే, ఇక సోషల్ మీడియా కాకుండా ప్రతి ప్రక్రియతో ఆయన సంబోధం ఉన్నవాడే, సంఘం ఉన్నవాడే, ఏమన్నా దాన్ని కలిసి ఉన్నవాడే, అన్ని రకాల రచనలు చేసిన మహానుభావుడు ఈ రాజేశ్వర్. అయితే ఇక ఒక్క మాట ఏం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈయన ఏమంటది జనధర్మ అని మాకు వచ్చే పత్రిక, వీరికి ఇటువంటి పత్రిక ఒకటి ఉంది అక్కడ వరంగల్ నుంచి, అది వాళ్ళ నెల్లూరు నుంచి వస్తుంది, జమీన్ రైతు. ఆ జమీన్ రైతు ఆయన నేర్చుకున్నట్టుగా ఉందని నాకు అనిపిస్తుంది, చాలా నేర్చుకుని ఉంటాడు అక్కడి నుంచి అని అనిపిస్తుంది. అట్లా అన్ని రకాల పత్రికలకు సంబంధించిన జ్ఞాపకాలు ఆయనలో ఈ పుస్తకంలో కనపడతాయి. ఇంకా నిజంగా మిగతా వివరాలు చెప్పడం చదువుకోవడానికి ముఖ్యమైనవని నేను అనుకుంటూ వివరించదలుచుకోలేదు. అయితే ఒక్క మాట నేను చెప్పదలుచుకునే, రాయనివి కూడా కొన్ని ఉంటాయి, రాయాల్సిన అవసరం లేదు. రాయనివి పనికిరాని గురించి మనకెందుకు, అది వదిలేసి ఆయన రాసిన సందర్భంలో ఉన్న ఆయన చేసిన వ్యవహారాల గురించి మాట్లాడుకోవడం చాలా గొప్ప అవసరం అని నేను అనుకుంటాను. ఇక మోహన్ కందా గారు కొన్ని మాట్లాడారు, కొన్ని ఏమంటే ఎస్టేట్స్ గురించి మాట్లాడారు. ఈ ఎస్టేట్స్ గురించి మాట్లాడితే ఈ ఫోర్త్ ఎస్టేట్, థర్డ్ ఎస్టేట్ ఇవన్నీ అంటుంటాం కదా. నాకేమనిపిస్తుంది, ఇప్పుడు రియల్ ఎస్టేట్ అందరికీ పరపడేస్తుంది. ఈ రియల్ ఎస్టేట్లో మనం పడిపోతున్నాం, అందులో పడిపోతుంటే ఇంకా ఏ ఎస్టేట్ గురించి మాట్లాడాలి? సివిల్ సొసైటీ ఎస్టేట్ అని నేను అనుకుంటాను. Civil society is real estate అంటాను. రియల్ ఎస్టేట్ అంటే ఎడ్యుకేషన్ is real estate అని అనుకుంటాను. కనుక అటువంటి రియల్ ఎడ్యుకేషన్ చెప్పే రియల్ ఎస్టేట్ నడుపుతున్న మహానుభావుడు మా మిత్రుడు, చాలా గొప్పగా రాస్తున్నాడు, రాయిస్తాడు, రాస్తాడు. అటువంటి మహారచయితతో నేను మాట్లాడుకునే అవకాశం నాకు ఇచ్చినందుకు నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
ఇంకా ఇద్దరే ఉన్నారు మిత్రులు, చంద్రశేఖర్ రెడ్డి గారు, నాలేశ్వరం గారు. ఎక్కువ టైం తీసుకోరని అనుకుంటున్నాను. ఖచ్చితంగా వారు మాట్లాడిన తర్వాత మాట్లాడారు.